నమస్తే ఫ్రెండ్స్. అంతకుముందు మన ఎన్టీ రామారావు గారు డైరెక్టర్ని సెలెక్ట్ చేసుకునేవారు. ఆ డైరెక్టర్కి హిట్ ఆ ఫ్లాపా అని చూసుకోకుండా స్క్రిప్ట్ నచ్చితే ఎన్టీ రామారావు గారు ఆ డైరెక్టర్తో సినిమా చేసేవాళ్ళు. అలా చాలామంది డైరెక్టర్లకి ఆయన హిట్ సినిమాలు ఇచ్చారు. ఓకే, మంచిది. అయితే ఇప్పుడు ఒక హిట్ సినిమాలు ఇచ్చే డైరెక్టర్ ఎన్టీ రామారావు గారిని సెలెక్ట్ చేసుకున్నారు. ఆయన ఒక 3-4 అద్భుతమైన హిట్ సినిమాలు ఇచ్చారు. ఆయనే వచ్చి NTR గారిని సెలెక్ట్ చేసుకున్నవారు. అలాంటి వాళ్ళల్లో మన డ్రాగన్ సినిమా డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు ఒకళ్ళు, అది మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు అలాంటి కాకుండా మెంటల్ మాస్ ఎక్కిచ్చే ఒక డైరెక్టర్, తను ఏమనుకుంటే తీసే డైరెక్టర్, సమాజం ఏమనుకునిద్దా ఏంటో చూడడం, అవసరమైతే సీన్ కోసం కథను మారుస్తుడు తప్ప సీన్ మార్చడు. అలాంటి డైరెక్టర్ ఇప్పుడు NTR గారిని ఎంచుకున్నారు. ఇంతకు ఆయన ఎవరో, ఆ డైరెక్టర్ ఎవరో, వీళ్ళిద్దరికి ఎలా కుదిరింది, వీళ్ళు తీయబోయే సినిమా ఎలా ఉంటుంది, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఆ డైరెక్టర్ ఎవరు మీ అందరికీ తెలుసు, ఎందుకంటే తమ్మునేలు చూశారు కాబట్టి. ఆయన సందీప్ రెడ్డి వంగా గారు నిజంగా అద్భుతమైన డైరెక్టర్. మొట్టమొదటిసారి అర్జున్ రెడ్డి సినిమా చూసినప్పుడు నాకు పిచ్చెక్కిపోయింది. ఆ సినిమాలోని బోల్డ్ సీన్స్, ఆ సినిమాలోని కొన్ని డైలాగ్స్ మోత మోగిపోయినాయి. సందీప్ రెడ్డి వంగా గారికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే సీన్లు చాలా బోల్డ్గా ఉంటాయి, కానీ కాన్సెప్ట్స్ అద్భుతంగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్కి అర్జున్ రెడ్డి మంచి ప్యూర్ లవ్, తర్వాత Animal pure love towards the father, super. సరే, అలాగే ఇప్పుడు మన సందీప్ రెడ్డి వంగా గారు NTR గారికి ఒక కథ తయారు చేశారు. ఆయన మన త్రిబుల్ ఆర్ నుంచి ఆ కథను మన NTR గారికి చెబుతూనే ఉన్నారు. ఫైనలైజ్ అవ్వలేదంట, ఈ మధ్య ఫైనలైజ్ అయింది. సందీప్ రెడ్డి వంగా గారు మీడియాకి మాట్లాడుతూ, చాలా మంచి కథ అండి ఇది, ఎన్టీ రామారావు గారికి తగ్గ కథ. నేను తారక్ని అడిగాను, ఏమని, మీ స్టైల్లో కావాలా నా స్టైల్లో కావాలని. కానీ తారక్ గారు నాకు ఫ్రీడమ్ ఇచ్చారు. సందీప్ రెడ్డి వంగా గారు మీ స్టైల్లోనే ఉండాలన్నారు. చాలు. ఇక నేను చెప్పేది ఏంటంటే ఎన్టీ రామారావు గారు మంచి నటుడు, సందీప్ రెడ్డి వంగా గారు ఒక బోల్డ్ డైరెక్టర్. వీళ్ళిద్దరూ కలిసి కానీ సినిమా తీస్తే అద్భుతం జరిగిద్ది అనడంలో మీకు ఎలాంటి డౌట్ లేదు. అది సినిమా ఎప్పుడు ఉంది, ఎప్పుడు తీయనున్నారు. ఎన్టీ రామారావు గారి లైనప్ చాలా పెద్దది. ఆ లైనప్ మనం ఇప్పుడు చెప్పలేము. అది డ్రాగన్ సినిమా ఉంది, తర్వాత నెల్సన్ గారి సినిమా ఉంది, దేవరా 2 ఉంది. అయితే నెల్సన్ గారు దేవరా 2 సినిమాకి మధ్య దీన్ని సెట్ చేసే అవకాశాలు ఉన్నాయనేది ఒక వార్త. ఎందుకంటే ఆ డేట్లు ఎప్పుడు కుదురుతాయి, ఎప్పుడు వెళ్తాయి, ఏమి ఎవరు చెప్పలేరు. అందుకని మన సందీప్ రెడ్డి గారి వంగా సినిమా డ్రాగన్ తర్వాత నెల్సన్ గారిది, నెల్సన్ గారి తర్వాత సందీప్ రెడ్డి వంగా గారి సినిమా ఉండొచ్చంట. సరే, ఏదైనప్పటికీ NTR గారి సినిమా లైన్ చాలా పెద్దది. డ్రాగన్, నెల్సన్ గారి సినిమా, దేవరా 2, మన సందీప్ రెడ్డి గారి వంగా సినిమా, త్రివిక్రమ గారి సినిమా, మొత్తం 5 సినిమాలు ఉన్నాయి. ఇంకా షారుఖ్ ఖాన్ గారితో ఒక సినిమా ఉంది. ఏమైనప్పటికీ ఈ లైనప్ ఒక అద్భుతంగా ఉండాలని, సందీప్ రెడ్డి గారి వంగా సినిమా కూడా ఎన్నో రికార్డులు క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.